బాగానే ఉంది.
మా ఆయన వస్తాడు తొందరగా, ఏదో ఒకటి చెయ్యబ్బా, ఏదో ఒకటి చెయ్యు.
ఏం చేద్దాం?
ఇలాంటి వాళ్ళంటే నాకు చాలా పిచ్చి.
హ్మ్.
ఉమ్.
మేము కూడా పిచ్చేనా?
ఆ, చాలా పిచ్చి, చాలా పిచ్చి.
సరే మనం చేసుకుందామా? హ్మ్.
ఉమ్.
సో గాయ్స్, ఆంటీ అయితే బయటకు వచ్చింది. ఆ ఆంటీ అనుకుంటా స్కార్ఫ్ వేసుకుని ఉన్నది. ఎవరి కోసం ఇంకా ఇప్పుడు ఎవరు రాలేదండి ఇప్పటి వరకు? ఎవరు వస్తలేరు ఏంది అసలు?
ఎవరు వస్తారు వస్తారు.
ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? ఈ వాడు చెప్పింది నిజమే కదరా?
వచ్చిండుగా.
నిజంగా వాడు చెప్పింది నిజమే కదరా? వాళ్ళ అసలు దేనికోసం వచ్చింది అసలు ఎక్కింది?
కింది
మన బండి బండి బండి
వెనకాల అన్న రానా అన్న అన్న పాస్ పాస్ పోతున్నాడు. మన బండి
రానా తీసుకురా తీసుకురా
పోతున్నాడు.
తీసుకురా అన్నాడు, దొరకడారు మళ్ళీ. వాళ్ళ ఇంటి నుంచి గేట్ ముందు 5 మినిట్ దాకా వెయిట్ చేస్తున్నది. ఎవరో స్కూటీ తీసుకొచ్చి ఆమెని ఎక్కించుకోపోయారు. వాళ్ళని మేము ఫాలో చేస్తున్నాం. అతనికి ఫాలో చేసే క్రమంలో అతనికి ఒక డౌట్ వచ్చింది. అతను తిరిగి చూస్తున్నాడు. మేము అనుకున్నాం డౌట్ వచ్చిందేమో అని. వెళ్తున్నారా వెళ్ళి అసలు? వెళ్ళకపోని మెల్లకపోని అప్పుడే డౌట్ వచ్చింది. నువ్వైతే మాట విన్నావు అసలు. వాడి ఏజ్ ఏంది, ఆ అమ్మ ఆ ఆంటీ ఏజ్ ఏంది, ఏంది అసలు వాళ్ళు అర్థమైతలేదు.
ఆడు 18, 17.
చెప్తుంటే నేను అబద్ధం అనుకున్నా. నువ్వైనా అలా ఉండరు అలా ఉండరని నువ్వైనా చెప్పినావు. అయినా నేను మాట వినలే అసలు. ఇలా పని చెప్తారా, ఇలా గట్టికి ఇచ్చుకుందాం ఈసారి, ఏమైనా అవ్వని. ఎట్లయినా వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ ఉంది కదా మనకి, ఇంకెందుకు టెన్షన్.
మనం ఎట్లా వెళ్తాం పైకి? రూమ్కి తీసుకెళ్తున్నాడు. ఎట్లా వెళ్దాం? నేను తెలియకుండా పైకి వెళ్ళిపోతా, నువ్వని వచ్చి నాతో.
ఫస్ట్ నువ్వు క్యాజువల్ వెళ్ళిపో, వెళ్ళు.
నేను వెళ్ళిపోతా, నేను క్యాజువల్ వెళ్ళిపోతా, నువ్వు మొబైల్ తీసుకొచ్చు. సరే సార్.
ఉరుకు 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 ఉరుకు.
వాళ్ళని ఎక్కడ మిస్ అవ్వకుండా వాళ్ళని మేము ఫాలో అవుతూనే ఉన్నాం. తనకు డౌట్ వచ్చింది, నేను అనుకుంటున్నా ఏమైనా అవ్వని వాళ్ళని రెడ్ హ్యాండ్ గా పట్టుకోవాలని నేను అనుకుని step by step, step by step ఆ సీక్వెన్స్ తో వెళ్తూనే ఉన్నా. వాళ్ళైతే ఒక ఇంటి దగ్గర స్కూటీని అయితే ఆపేశారు. ఇక్కడ నుంచి వాళ్ళు బిల్డింగ్ పైన వెళ్తున్నారు. వాళ్ళని నేను తెలియకుండా నేను ఫాలో అవుతూనే ఉన్నా. వాళ్ళ ముందు నుంచి నేనైతే పైకి వెళ్ళాను. వాళ్ళు ఆపి నన్ను అడిగారు ఎక్కడ వెళ్తున్నా అని. నా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్తున్నానని చెప్పి పైకి వచ్చేసాము. ఇక్కడ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా.
ఏ వద్దు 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 వద్దు.
ఏ
అయినా నా గర్ల్ ఫ్రెండ్ ఉంది, పైకి వెళ్ళడం కష్టం.
మరి ఎందుకు ఫోన్ చేసావు? వస్తానని ఎందుకు చెప్పావు?
కలుద్దామని చెప్పినా నేను ఫొటోస్ పంపించినావు. ఆ ఫొటోస్ చూసి నాకు కొంచెం మూడ్ వచ్చింది.
అబ్బా, నాకెంత ఇంకా వస్తుంది తెలుసా? మరి ఎంతకంటే ఎక్కువ వస్తుంది మరి.
రేపు రేపు ఖచ్చితంగా రేపు కొంచెం
అబ్బా రేపు కుదరదు అబ్బా, మా ఆయన వస్తాడు.
రేపు రేపు ఓకే, రేపు వెళ్దాం, రూమ్ బుక్ చేస్తాను రేపు రూము.
ఆహా రేపు, ఆహా, మా ఆయన వస్తాడు అబ్బా, అవ్వదు అసలు.
రేపు రేపు ప్లీజ్ ప్లీజ్, ఇప్పుడే ఇప్పుడే ప్లీజ్, రేపు రేపు.
ఇప్పుడే మూడు వస్తుంది అబ్బా, ఇప్పుడే వస్తుంది అబ్బా.
ఇంకేంటి ఈరోజు కావాలంటే నా గర్ల్ ఫ్రెండ్ ఉంది, పడుకొని ఉంది.
ఈ రోజే కావాలి. పడుకుంటే ఇంకెక్కడికైనా వెళ్దాం.
ఇప్పుడు బయటికి వెళ్తే నా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసి లేచిన తర్వాత కష్టం.
ఏమి అవ్వదు, మా ఆయన వస్తాడబ్బా.
ఇక్కడ చేసుకుందాం, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చేసుకుందాం,
మళ్ళీ మా ఆయన వస్తాడబ్బా. ఇక్కడే వద్దు.
ఇక్కడ చేసుకుందాం, ఇక్కడే
రూమ్ తీసుకుందాం పద. రూమ్ తీసుకుందాం.
రూమా? రేపు రేపు ఇప్పుడు కుదరదు, రేపు.
ఉమ్, రేపా? ఇప్పుడే. సరే, నీ ఇష్టం.
ఎటండి మీ హస్బెండ్?
ఎక్కడికో వెళ్ళినాడు చెప్పలా. ఉమ్, ఏం చేయడు, బయటికి వెళ్తుంటాడు వస్తుంటాడు.
ఏం చేస్తుండు మీ హస్బెండ్? ఫొటోస్ పెట్టినా వేరేగా ఉన్నాయి, నేను చూస్తే వేరేగా ఉన్నావు ఏంటి?
ఏం మీలాంటి వాళ్ళంటే నాకు చాలా పిచ్చి. ఉమ్, ఆ, చాలా పిచ్చి, చాలా పిచ్చి.
నేను కూడా పిచ్చేనా? సరే మనం చేసుకుందామా?
ఉమ్,
ఇంకేం సంగతులు?
సరే అబ్బా, రూమ్ తీసుకుందాం, ఇక్కడ వద్దు అసలు, బయట అసలు వద్దు, రూమ్ తీసుకుందాం పదా.
రేపు రూమ్ తీసుకుందాం, రేపు వెళ్దాం.
రాత్రి రేపే రావచ్చు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చావు చెప్పు.
ఫొటోస్ పంపిస్తున్నా, కొంచెం మూడ్ వచ్చింది నాకు కూడా వచ్చింది.
నా మూడ్ అసలు ఎలా వచ్చింది, నాకు ఎంత వస్తుందో తెలుసా?
ఫొటోస్లో వేరే ఉన్నా, చూడ్డానికి వేరే ఉన్నా, చాలా పెద్దదానిలా కనిపిస్తున్నావు ఆంటీ.
అవునా? మీలాంటి వాళ్ళు అంటేనే నాకు చాలా ఇష్టం తెలుసా. ఉమ్.
ఇంకా
ఇంకేముంది, మా ఆయన వస్తాడు తొందరగా, ఏదో ఒకటి చెయ్యబ్బా, ఏదో ఒకటి చెయ్యు.
ఏం చేద్దాం?
సరే కానీ రూమ్ తీసుకుందాం అన్న.
ఉమ్.
ఇంకెక్కడికైనా వెళ్దామా? పని ఎక్కడికి వెళ్దాం చెప్పు, నీ ఇష్టం ఎక్కడికైనా.
ఇంకేడికి వెళ్దాం?
మళ్ళీ మా ఆయన వచ్చేస్తాడు, చావదు అస్సలు.
నా గర్ల్ ఫ్రెండ్ నాకు ఫోన్ చేసింది బయటికి వెళ్తే ఇప్పుడు.
ఆమె ఉంటుండగా మరి నాకెందుకు కాల్ చేసావు అలాగైతే?
చూడాలనిపించింది రెండు.
చూడాలనిపిస్తుంది, ఏదో ఒకటి చేసబ్బా, నాకు వస్తుంది మూడు.
ఉమ్.
ఉమ్,
చేసుకుందా, రేపు చేసుకుందాం.
రేపటి వరకు నేను ఆగలేను అస్సలు.
రేపు రేపు కన్ఫర్మ్.
కన్ఫర్మా?
ఉమ్.
ఓకే.
ఇంకా
ఎన్నో ఆశలు పెట్టుకొని వస్తే నువ్వేమో ఆశలు ఎలా చేసావు.
ఇంకా చేస్తున్నా.
ఉమ్,
ఉమ్.
చెప్పబ్బా, ఇంకా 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 ఏంటి చెప్పు.
నువ్వే చెప్పాలి.
నేను ఎన్నో ఆశలు పెట్టుకుంటే నువ్వు అలా చేసి వెళ్ళిపోవడం బాగాలేదు.
గుండ్రంగా తిరుగు.
మా ఆయన వస్తాడు అబ్బా, ఏదో తొందరగా చెయ్యు.
బాగానే
ఉమ్,
బాగానే ఉంది.
ఉమ్. బాగుందా?
ఉమ్.
మరి అందుకే కదా చెయ్యి ఏదో ఒకటి.
ఇంకా
అయితే రేపు కన్ఫర్మ్ కదా బయటకు వెళ్ళడం?
ఎస్ కన్ఫర్మ్.
ఓకే అయితే రూమ్ బుక్ చెయ్యి.
బుక్ చేయమంటావు రూము? మంచి డ్రెస్ వేసుకున్నా మరి. ఆంటీ లాగా నీ డ్రెస్ చీర కట్టుకున్నా.
ఓకే వస్తా. సరే వస్తా.
ఇక్కడ ఏం చేస్తారు?
నీకెందుకు?
ఇక్కడ ఏం చేస్తారు?
నీకెందుకు?
నువ్వెవరు?
ఎవరు?
నువ్వెవరు? నువ్వెవరు?
ఏడుంటావు?
నేను ఎక్కడుంటా? నువ్వెవరు?
నీకెందుకు?
ఎక్కడుంటావు? నువ్వేడుంటావు?
నువ్వెవరు?
నీకెందుకు అయినా నువ్వేం చేస్తావు? నీకెందుకు?
ఇక్కడ ఏ రొమాంటిక్గా అక్కడి నుంచి చూస్తున్నా నేను, అప్పటి నుంచి ఏం చేస్తున్నారు? బిల్డింగ్ అందరూ చెప్తావు నీ పని.
ఎవరు నువ్వు అసలు? ఎవరు నువ్వు?
ఎవరేం చెప్పాలా నీకు?
నువ్వెవరు
ఎవరేం చెప్పాలా?
అసలు నువ్వెవరు? అసలు నా దాంట్లో నువ్వెవరు రావడానికి?
అసలు? నువ్వెవరు?
ఎవరేం చెప్పాలా నీకు? ఎవరేం చెప్పాలా?
ఎవరు నువ్వు?
ఆ,
మీ హస్బెండ్ పేరు రవీంద్ర కదా?
అవును అవును.
నీకెలా తెలుసు?
నువ్వు ఏడుంటున్నావు తెలియదా? నువ్వు ఎక్కడుంటావు నాకు తెలియదు అనుకున్నావా?
ఉమ్,
నువ్వేం చేస్తున్నారు ఇక్కడ? నీ ఏజ్ ఏంది, ఆమె ఏజ్ ఏంది?
నేను
నీ ఏజ్కి ఆ ఏజ్కి ఏం సంబంధం? నిన్నే అంటున్నా.
ఏమనకండి, మా ఆయన గారికి చెప్పకండి ప్లీజ్.
ఏంది ఏమనకంటే ఏంది? ఏం మాట్లాడుతున్నావు? నీ ఏజ్ ఏంది, వాని ఏజ్ ఏంది? నువ్వు ఎట్లా కనిపిస్తుంది?
ప్లీజ్
దేనికి తీసుకొచ్చినావు ఇక్కడ?
నార్మల్ పరిచయం కాబట్టి తీసుకొచ్చాను.
నార్మల్ పరిచయం తీసుకొచ్చినావా? ఇక్కడ ఏం చేస్తున్నావు మరి?
అవును,
ఏందని నడిపిస్తున్నావు?
ఏమీ చేయట్లేదు ప్లీజ్.
మాట్లాడుతున్నా అంతే.
ఏం మాట్లాడుతున్నావు? మాట్లాడుకు ఇక్కడ ఇక్కడ రొమాంటిక్ గా మాట్లాడతారా? ఎప్పుడు నుంచి చూస్తున్నాను మిమ్మల్ని?